బాబు ఇటు తిరగండి అయ్యా, ఇటు తిరగండి. రెండు ఉన్నాయి, రెండు బ్యానర్స్ ఉన్నాయి.
తమ్ముడు కొద్దిగా వెనకరా.
ఈ నాలుగు రోడ్డు ఆటో యూనియన్ వారి మమ్మల్ని మేమంతా కలిసి చేసుకునే నిరసన ఇది.
కార్మికులకు, మీడియా మిత్రులకు ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం దేనికంటే ఆ మహాకూటమి స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సు, స్త్రీలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయడం వల్ల ఆటో కార్మికులు దాదాపు మన హనుమాన్ జంక్షన్లో కార్మికులు 600 పైచీలకు ఆటోలు ఉన్నాయి. పల్లెటూరు నుంచి కానీ ఇక్కడ లోకల్గా ఉన్న ఆటోలు కానీ 600 ఆటోలు పైగా ఉన్నాయి. దాని నిమిత్తం ఈ 600 ఆటో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడిన నిమిత్తం వాళ్ళ మా కుటుంబాల యొక్క ఫీజులు కానీ భార్య పిల్లల పోషణ కానీ దాన్ని పోషించుకోలేక ఈ విధమైన కష్టాన్ని అనుభవించడం వల్ల మా నిర్ణయాన్ని గవర్నమెంట్కి తెలియజేయడానికి నిమిత్తం అందరం కలిసి శాంతియుత ర్యాలీకి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈ రోజున రోడ్డుకి ఎక్కడానికి, రోడ్డును పాలు చేయడానికి ఈ గవర్నమెంట్ మరి ఎంతవరకు ఉదాసీనత వ్యవహారం వ్యవహరిస్తుందో వాళ్ళకి తెలియజేయడానికి కోసం మేము తెలియజేస్తున్నాం. ఇదివరలో ఇదివరకు ఎన్నికల మేనిఫెస్టోలో కానీ హామీల్లో కానీ ఆటో వాళ్ళకి న్యాయం చేస్తాము, స్త్రీశక్తి పథకం లేడీస్కి ఉచిత ప్రయాణం కల్పించినందుకు వీళ్ళకి చాలా న్యాయం చేస్తామని అప్పట్లో హామీలు ఇచ్చున్నారు. ఆగస్టు 15 పథకం ఏర్పాటు చేయడానికి గత నెల రోజుల ముందు నుంచి గవర్నమెంట్ ఆటో వాళ్ళని ఆదుకుంటామని ఎంతగానో మీడియా ద్వారా మాకు చూడటం జరిగింది, పేపర్లో చూడటం జరిగింది. ఇంతవరకు ఆగస్టు 15 అయిపోయి ఇవాళ 2వ తారీఖు అయిపోయింది. మరి మా గురించి ఏ విధమైన రెస్పాన్సిబుల్ లేదని మేము మా కార్మికుల ద్వారా, మేము యూనియన్ ద్వారా తెలియజేస్తున్నాం. హనుమాన్ జంక్షన్లో ఇంతమందికి ఉపాధి కోల్పోయారు. దాని నిమిత్తం మా ఆటో కార్మికులు ఆటో నడుపుకుని కొనసాగించాలంటే చాలా నష్టంగా భావిస్తున్నాం. దాని నిమిత్తం మాకు అర్హత కలిగిన వాళ్ళకి ప్రైవేట్ కంపెనీల్లో కానీ ఏ ఇతర సంస్థల ద్వారానైనా ఏదైనా ఉద్యోగ భద్రత, పని భద్రత కల్పించి మాకు న్యాయం చేయాలని ఈరోజు కూటమి ప్రభుత్వానికి విన్నవించుకోవడానికి కానీ మేము రోడ్లు పాలవడం జరిగింది. ఈ కర్మ మాకెందుకు బాబు, ఈ కర్మ మాకెందుకు? శుభ్రంగా చదువుకొని పదో ఇంటరో డిగ్రీ, నేనైతే డిగ్రీ చదివాను, బిఈడి సీట్ రాలేక.
సరే సరే, మీ డిమాండ్ ఏంటి? ఓకే నాగరాజు గారు, మీ డిమాండ్ ఏంటి చెప్పండి ప్రధానంగా.
మా డిమాండ్ అంటే అర్హత కలిగిన వాళ్ళకి కానీ ఏదైనా ఉద్యోగ భద్రత, ఇతర ఇతర సంస్థల్లో ఉద్యోగ కల్పించాలి, ఈ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి మాకు సరైన అవకాశాలు రావాలని కోరుకుంటున్నాము. లేదా పెన్షన్ ద్వారా కానీ నెలకి 30,000 ఇచ్చి ఆటోను గవర్నమెంట్ పరం చేసుకుని దాని ద్వారా మేము బతికే విధానం కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము.